ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే కొన్ని రాశుల వారికి అయితే అదృష్టం అనేది పట్టబోతుంది. కనుక ఈ యొక్క రాశుల వారికి ఎలాంటి అదృష్టం పట్టబోతుందో తెలుసుకుందాం. అయితే 2026 సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీన సూర్యగ్రహణం అయితే ఏర్పడబోతుంది. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం అయితే చాలా శక్తివంతమైనది. కనుక కొన్ని రాశుల వారికి అయితే అదృష్టం అనేది విపరీతంగా పట్టడం అనేది 100% అయితే ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క నాలుగు రాశుల వారికి ఊహించినటువంటి అదృష్టాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఇక ఈ నాలుగు రాశుల అదృష్టాన్ని అయితే మీరు ఎవ్వరు కూడా ఆపలేరండి. ఏకంగా మీరు 24 ఏళ్ళ పాటు పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. అసలు ఈ నాలుగు రాశులు ఏ రాశులు, ఈ రాశులలో మీరున్నారా, ఈ రాశులలో అయితే ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఎండ్ వరకు చూస్తేనే కదా మన రాశి ఉందా లేదా, మనకు అదృష్టం పడుతుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే అండి ఈ వీడియోని పూర్తిగా అయితే చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ 2026 సంవత్సరంలో ఫిబ్రవరి 17వ తేదీన మంగళవారం రోజున మనకు సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ సూర్యగ్రహణాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం కూడా అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క 4వ పాదంలో మాఘ బహుళ అమావాస్య రోజునైతే ఈ సూర్యగ్రహణం అనేది సంభవించబోతుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడే సమయం ఏంటి అంటే మధ్యాహ్నం తర్వాత 3:25 నుంచి రాత్రి 7:58 వరకు ఈ గ్రహణం అనేది ఉంటుంది. ఇక ఒక్కొక్క గ్రహణంకు ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఉగాదికి ముందు అలాగే శివరాత్రికి తర్వాత వచ్చే అమావాస్య రోజున సూర్యగ్రహణం అనేది రాబోతుంది. కాబట్టి మనకి భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అయితే కనబడదు. అంటే మనకి భారతదేశంలో లెక్క ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మనకి అంత పెద్దగా అయితే కనిపించదు. మరి ఇది ఎక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నారా? అంటార్క్టిక్లో కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ పాయింట్స్ అనేవి జాగ్రత్తగా అయితే వినండి, ఇవే మీకు బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక ఈ ఫిబ్రవరి 17న బయటికి మాత్రం అస్సలు రాకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఉండే ఏ పనులైనా చేసుకోవచ్చు, కానీ బయటకి మాత్రం అస్సలు రాకూడదు. ఇక ఇలాంటి సమయంలో అగ్ని కార్యాలు అలాగే పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సమస్యలు, కష్టాలు, ఒడిదుడుకులు, బాధలు బయటకి చెప్పుకోలేని బాధలు, కొన్ని వ్యాపారంలో పెట్టుబడులు పెడితే మనకు లాభం సంగతి తర్వాత నష్టాలు రావటం, ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు అనేది రాలేక పోవటం, ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు లేదా మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. ఇక శత్రు సమస్యలు, జనాల ఏడుపులు, నరదృష్టి, పాపకర్మం ఎక్కువగా అయితే చాలామందికి కూడా ఉంటుంది. ఎందుకంటే మనం మంచిగా ఎదుగుతుంటే కొంతమంది వ్యక్తులు అనేది అసూయతో మనకు నరదృష్టి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఇక ఇలాంటప్పుడైతే మనకు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏ జన్మలో ఏ పాపం చేశామో ఆ దేవుడు ఇంతగా పగపట్టాడు, అసలు మాకు సుఖం అనేది లేదు, ఎప్పుడు కూడా కష్టాలు బాధపడుతూ అనేది మనిషికి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీకు తొలగిపోవాలి అంటే అగ్ని కార్యాలు కావచ్చు, పూజలు కావచ్చు, లేదా దాన ధర్మాలు, ఉపవాసాలు ఇలాంటివి కూడా సూర్యగ్రహణం రోజున చేస్తే చాలా అయితే బాగా కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం యొక్క ప్రత్యేకత ఏంటంటే సూర్యగ్రహణం పంచగ్రహణం కుటమిలో జరుగుతుంది. ఎప్పుడైతే పంచగ్రహణం కుటమి ఏర్పడుతుందో అంటే బుధుడు, శుక్రుడు, రాహు, రావి, చంద్రుడు, శృగోతి కలిగినటువంటి గ్రహాలు ఇలాంటి సమయంలో బంగారం మరియు వెండి రేట్లు అనేవి విపరీతంగా అయితే పెరుగుతూ ఉంటాయి. బంగారం ఇలాంటివి సమయంలో కాస్త తగ్గింది, కానీ బంగారం కావచ్చు లేదా వెండి కావచ్చు మీరు కొనుక్కొని పెట్టుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే వాటి వల్ల లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకనుకుంటున్నారా? ఇంకా తగ్గిందా పెరిగిందా అన్న ఇలాంటివి కంగారు పడకుండా మీకు ఏ మనోధైర్యం ఉండి అప్పులు చేయకుండా మీ దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్ తోటి పొదుపుతోటి మీరు కొనుక్కున్నటువంటి మీకు చాలా అయితే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి అదృష్టాలు అనేవి కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇక ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మాత్రం ఈ యొక్క రాశి వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతుంది. అందులో మొట్టమొదటి రాశి ఏంటని అనుకుంటూ ఉన్నారా? అయితే మొట్టమొదటి రాశి అయితే తులారాశి. ఈ తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి అయితే చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే ఫిబ్రవరి 17, 2026 సంవత్సరం సూర్యగ్రహణం దగ్గర నుంచి అదృష్టం అనేది చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ఇప్పటి నుంచి మీకు తిరిగిలేని రాజయోగం అయితే ఏర్పడబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసే దూర ప్రయాణాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇప్పటి నుంచి మీకు ఏంటంటే గ్రహాలు అనేవి చాలా అనుకూలంగా అయితే ఉంటాయి అయితే చెప్పుకోవచ్చు. ఈ సూర్యగ్రహణం రోజున మీరు కొన్ని రకాలైనటువంటి యాగాలు, అలాగే పూజలు, అమ్మవారికి అభిషేకం చేసుకోవడం, ఇక అమ్మవారికి అభిషేకం పసుపు కుంకుమ నీళ్ళతోటి అభిషేకం చేస్తే మీకు చాలా అదృష్టం అనేది పడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. ఇలా పాటించడం వల్ల మీ అదృష్టం అనేది డబల్ అవ్వడం అనేది గ్యారెంటీ. ఇక రెండవ రాశి ఏంటంటే మేషరాశి. మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం నుంచి అయితే చాలా అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక వీరికి ఉద్యోగంలో మంచి లాభాలు, అలాగే స్థాన చలనం అనేది కూడా కలుగుతుంది. కొత్త పరిచయాలు కూడా ఈ రాశి వారికి అయితే ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారంలో స్థిరత్వం కూడా కలుగుతుంది. అలాగే వ్యాపారంలో మంచిగా లాభాలు అనేవి కలిసి వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు ఉద్యోగంలో చేసేవారికి ప్రమోషన్లు ఏర్పడతాయి. మంచి సాలరీ అనేది పెరగడం అనేది గ్యారంటీ. ఇక ఈ మేష రాశి వారికి సూర్యగ్రహణం దగ్గర నుంచి అయితే బాగా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉందనైతే చెప్పుకోవచ్చు. ఇక ఫిబ్రవరి 17 సూర్యగ్రహణం దగ్గర నుంచి ఏకంగా 24 ఏళ్ళ పాటు అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత అదృష్టం పట్టబోతున్నటువంటి రాశి ఎవరు అనుకుంటూ ఉన్నారా? ఎందుకంటే ఈ రాశి వారు చాలా గంభీరంగా అయితే కనబడుతూ ఉంటారు. ఇక ఈ మూడవ రాశి ఏంటంటే సింహ రాశి వారు. ఇక ఈ సింహ రాశి వారికి అయితే పట్టలేనటువంటి అదృష్టాన్ని అయితే పట్టుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అదృష్టం అనేది విపరీతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించినటువంటి వారైతే సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక వీరికి సూర్యుడు అధిపతి గనక ఈ సూర్యగ్రహణం నుంచి అయితే ఎన్నో ఫలితాలైతే వీరు చూస్తారు. మంచి మంచి కోరికలు కూడా ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. ఇక సుఖప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే సుఖం, సంతోషం ఇలాంటివి కూడా మీకు చాలా అద్భుతంగా అయితే కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి కోరికలన్నీ తీరి మీరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. వ్యాపారంలో మంచిగా కలుసుబాటు రావటం, అలాగే మీరు చేసే ఉద్యోగాల్లో కూడా మీకు మంచి స్థానం అయితే లభిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సూర్యుడు అధిపతి కనుక సూర్యుడి యొక్క అనుగ్రహం, సూర్యగ్రహణం తర్వాత అదృష్ట యోగాలు అనేవి వీరికి అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. సూర్యగ్రహణం రోజున అమ్మవారిని పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీకు అదృష్టం అనేది డబల్ కావడం అయితే గ్యారెంటీ. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలా అయితే ఉండబోతుంది. ఇక నాలుగవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఫిబ్రవరి 17న తర్వాత నుంచి అయితే అదృష్టం అయ్యే అదృష్టం అయితే చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా అదృష్టం అనేది విపరీతంగా అయితే పట్టబోతుంది. కోట్ల గజాన కూడా దొరకబోతుంది. ఇక మహారాజయోగం అనేది పట్టబోతుంది. కోట్లకు పడగలెత్తడం అయితే గ్యారంటీ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇంతటి అదృష్టాన్ని అయితే ఈ నాలుగు రాశుల వారైతే విపరీతంగా పట్టబోతున్నాయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క నాలుగు రాశుల వారు. కాబట్టి మీరు జీవితంలో సాధించలేనటువంటివన్నీ కూడా సాధిస్తారు. ఇక ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు కూడా పూర్తిగా ఇప్పుడు మీకు మంచి అయితే దూరం అవుతూ ఉంటాయి. అలాగే మీకు మనోబలం అనేది కూడా పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా స్థిరత్వం అనేది ఉంటుంది. అలాగే శుభం కలిగే అవకాశాలు, శుభ సూచనలు, శుభకార్యాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నాలుగు రాశుల వారికి అయితే ఇలాంటి అదృష్టం అనేది సంభవించబోతుంది. ఫిబ్రవరి 17వ తేదీన సూర్యగ్రహణం తర్వాత నుంచి అయితే విపరీతమైన అదృష్టాల రాశులు అంటే వీరే అనేది చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి అదృష్టాలు అయితే ఈ నాలుగు రాశుల వారికి అయితే విపరీతంగా అయితే పట్టబోతుందని అయితే చెప్పుకోవచ్చు.